మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి విద్యుత్ ఉద్యోగులతో చర్చలు అసంపూర్ణం. నేడు మరోసారి జరిగే అవకాశం అయితే ఉంది. ప్రధాన డిమాండ్లపై హామీ రాలేదన్న ఐకాస రేపటి నుంచి సమ్మెకు వెళ్తామని నేతలు వెల్లడి.
డాడీ ఇలాగే తాగమన్నారు.
సో రాష్ట్రంలో విద్యుత్ ఉద్యోగులతో యాజమాన్యం నిర్వహించిన చర్చలు అసంపూర్ణంగా ముగిశాయి.
డాడీ ఇలాగే తాగమన్నారు.
విజయవాడలోని విద్యుత్ సౌధలో యాజమాన్యం, ఉద్యోగ సంఘాల ఐకాస మధ్య సాయంత్రం రెండున్నర గంటల పాటు చర్చ జరిగింది.
తాగద్దా?
ప్రధాన డిమాండ్లపై యాజమాన్యం నుంచి స్పష్టమైన హామీ రాలేదని ఐకాస నేతలు అయితే ప్రకటించారు.
పొగరు పోద్ది.
పదిహేనవ తేదీ నుంచి నిరవధిక సమ్మె కొనసాగుతుందని పేర్కొన్నారు.
మొగలు కాదు, ఒళ్ళంతా పొగడే.
చర్చల అనంతరం ముఖ్య నేతలు సమావేశమై అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ముందుగా నిర్ణయించిన ప్రకారమే ప్రకారమే మనకి చూసుకున్నట్లయితే వర్క్ టు రూల్ పాటించాలని సిబ్బంది అయితే ఐకాస డిమాండ్ అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట.
ఆపు, నోరాపు.
ఇది మొత్తం మీద ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి సమ్మె అయితే వెళ్ళి వెళ్ళడానికి అయితే సిద్ధమవుతున్నట్టు క్లియర్గా తెలుస్తుంది. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఇది అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.